చెప్పాలి అక్కడ మొత్తం విషయం చెప్పారు.
నా పేరు వాగురాజు కోటానాయక్, గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. గత రెండు సంవత్సరాల క్రితం మాచర్ల మండలం ఎత్తిపోతల ఏదైతే గిరిజన స్కూల్ ఉందో దాంట్లో ఎస్సీ బాలిక పైన అక్కడ ఉన్నటువంటి వార్డెను యద్దనపూడి శ్రీనివాసరావు అనే అతను అత్యాచారం చేసి ఇబ్బంది పెట్టి ఆ కేసు ఇప్పటికీ రెండు సంవత్సరాలు దాటిపోయినప్పటికి కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అతను బీసీడీ అని చెప్పి క్యాండిడేట్ అని చెప్పి లక్క అక్కడ ఉన్నటువంటి మాచర్ల కానీ పిడుగురాళ్ల ఎంఆర్ఓలు కానీ ఇవ్వడం జరిగింది. దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని ఉద్యోగం చేస్తా ఒక దళిత ఎస్సీ మాదిగ అమ్మాయిని అత్యాచారం చేయటం, మానభంగం చేయటం జరిగింది. న్యాయం చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా మరి లోకల్ మాచర్లో ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ కాడ చాలాసార్లు చెప్పడం జరిగింది. సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికి కూడా ఇక్కడ ఏదైతే జిల్లా స్థాయి ఎంక్వైరీ కమిటీ ఉందో ఆ కమిటీ దృష్టి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఆ కొంతమంది దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మిళితం చేసి లంచాలు తీసుకొని దీన్ని నిర్ధారణ చేయకుండా ఇప్పుడు దాకా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అందుకోసం ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గారు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే ఆ వ్యక్తి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చట్టం అమలయ్యేటట్టుగా కేసు ఫైల్ చేయాలని చెప్పి ఆయన యొక్క సర్టిఫికెట్ని రద్దు చేసి ఆయన్ని పూర్తిగా ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని చెప్పి ఇప్పుడు దాకా ఏదైతే జాబ్ చేశాడో ఆ నష్టపరిహారం మొత్తం ఆయన దగ్గర వసూలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా కనుక చేయకపోతే దీన్ని ఇంకా ప్రజా సంఘాలతో పాటు ఎస్సీ ఎస్టీ సంఘాలు మొత్తం కలిసి భారీ ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం.